నీకు మా మీద అసలు ప్రేమ ఉందా? నీకు దేవా మా మీద ప్రేమ ఎప్పుడైనా డౌట్ వచ్చిందండి? చెప్పాలి. డౌట్ వస్తే చేయెత్తండి, ఎవరు ఎత్తరు నాకు తెలుసు. మంచి వాటికైతే ఎత్తుతాం కదా, ఇట్లాంటి వాటికి ఎత్తాం. అసలు ఏసైకి నా మీద ప్రేమ ఉందా లేదా అని ఎప్పుడైనా డౌట్ వచ్చిందా? వస్తుంది. ప్రేమ ఉందా? ఉంటే ఇట్లా ఎందుకు దేవుడు అనుమతించాడు? ఇంత కష్టం ఎందుకు? నీకు ఏ డౌట్ అయినా రాని కానీ దేవునికి నీ మీద ప్రేమ ఉందా లేదా అనే డౌట్ మాత్రం ఎప్పటికీ రానియద్దు. ఎందుకంటే నీ స్థితి ఎట్లున్నా దేవుని ప్రేమ మాత్రము మారనిదే. హల్లెలూయా. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను. చూడండి, ఈ లోకంలో ఈరోజు ఉమెన్స్ డే, స్త్రీలందరికీ విష్ హ్యాపీ ఉమెన్స్ డే. ఇక్కడ ఉన్న నా ప్రియ సహోదరులందరికీ స్త్రీ ప్రేమ, తల్లి ప్రేమ గొప్ప ప్రేమ. దేవుని ప్రేమ తర్వాత గొప్ప ప్రేమ, వర్ణించలేని ప్రేమ ఏంటంటే తల్లి ప్రేమ కదా, మనందరికీ తెలుసు అది. కానీ ఒక ప్రశ్న అడుగుతాను చెప్పండి, తల్లి మనల్ని కంటున్నప్పుడు, ఈ లోకంలోకి మనల్ని తెచ్చినప్పుడు మన మీద ప్రేమ ఎప్పటి నుంచి పెంచుకుంటుంది చెప్పాలి. మన తల్లి మన మీద ప్రేమ ఎప్పటి నుంచి పెంచుకుంటుంది? కడుపులో పడిన దగ్గర నుంచి, అంతేనా? పడక ముందు పెంచుకుంటుందా? లేదు. From the moment she knows she is pregnant, ఆమెకు గర్భం దాల్చింది, లోపల బిడ్డ ఉన్నాడు, లోపల బిడ్డ ఉంది అని తెలిసిన ఆ క్షణం నుండి పెంచుకుంటుంది. ఎప్పటి వరకు? ఆమె బ్రతుకున్న వరకు, లేదంటే మనం బ్రతుకున్న వరకు, అంతేనా? ఇంకా తర్వాత ప్రేమ ఉన్నా చూపించడానికి చేయడానికి ఏమీ ఉండదు. అంటే నేనేం చెప్పడానికి ట్రై చేస్తున్నానంటే, దేవుని ప్రేమ ఈ ప్రపంచంలో గొప్ప ప్రేమ. దేవుని ప్రేమ తర్వాత తల్లి ప్రేమ అని అనుకుంటాం కదా, ఆ తల్లి ప్రేమకు కూడా లిమిట్స్ ఉన్నాయండి. Limits, beginning point, ending point. Beginning point ఏమో నువ్వు కడుపులో పడ్డావు అని తెలిసిన దగ్గర నుండి, ఎండింగ్ పాయింట్ ఏంటంటే ఆమె చనిపోవడమో మనం చనిపోవడంతోనో అక్కడికి ఎండ్ అయిపోద్ది ప్రేమ. కానీ లిమిట్లెస్, అసలు ఈ లోకంలో తల్లి గర్భంలోకి రాకముందు నుంచే మనల్ని ప్రేమిస్తున్నది. ఈ లోకంలో మన ప్రయాణం ముగించుకున్న తర్వాత కూడా తన నిత్యరాజ్యానికి తనతో పాటు చేర్చుకొని మనల్ని ప్రేమించే ప్రేమ ఏంటంటే నా యేసయ్య ప్రేమ. హల్లెలూయా. అందుకే ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ. హల్లెలూయా. నిజంగా యేసయ్య ప్రేమ గురించి ఎన్ని పాటలు ఉన్నాయండి ఇప్పటికీ? లెక్క పెట్టలేను అన్నీ. యూట్యూబ్లో రోజుకి ఎన్ని రిలీజ్ అవుతాయో యేసయ్య ప్రేమ మీద. ఎన్ని పాటలున్నా ఇంకా వర్ణించడానికి ఏదో ఉంటానే ఉంటుంది దేవుని ప్రేమ గురించి. దేవుని ప్రేమ ఎంత పొందుకున్నా ఇంకా మనం పొందుకుంటానే ఉన్నాం, ఇంకా పొందుకోవాల్సింది కూడా చాలా. దేవుని ప్రేమ మనం ఎంత చూపించినా ఇతరులకి ఇంకా చూపించాల్సింది చాలా. What I'm trying to say is God's love has no limits. అందుకే దేవుని ప్రేమకు పెట్టబడిన ఒక పేరు ఏంటంటే it is love without limits. Hallelujah. షరతులు లేదంటే లిమిట్స్ లేని, పరిధులు పరిమితులు లేని ప్రేమ నా యేసయ్యా. ఇప్పుడు పౌలు సీల దెబ్బలు కొట్టించుకొని చెరసాలలో ఉంటే యేసయ్య నీకు మా మీద ప్రేమ ఉందా అని అడగట్లేదండి. ఎందుకంటే వాళ్ళకి బాగా తెలుసు యేసయ్య వారిని ఎంత ఆయన ప్రేమను ప్రకటించడానికే కదా కంకణం కట్టుకున్నారు, దేవుని ప్రేమ కొరకు జీవించడానికే కదా వాళ్ళు ప్రాణాలు కూడా తెగించి ముందుకు వెళ్తా ఉన్నారు. ఇప్పుడు ఏ సమయంలో, ఎట్ what time వాళ్ళు ఏం చేస్తున్నారంటే మనం చూసాం కదా, వారు ప్రార్థిస్తూ కీర్తనలు పాడుతూ పడిన స్థితిలో. ఒక మాట మీకు చెప్పాలండి, స్తుతించటము, స్తుతి మన స్థితిని మారుస్తుంది, ప్రార్థన మన పరిస్థితుల్ని మారుస్తుంది, ఇది మనందరికీ తెలుసు. కానీ ఏ సమయంలో ఎలాంటి పరిస్థితుల్లో చేస్తున్నామో అది కూడా చాలా గొప్ప రిజల్ట్ ఇస్తుందండి. మామూలు సమయాలలో అంత కన్వీనియంట్గా ఉన్నప్పుడు చేసే స్తుతి, చేసే ప్రార్థన వలన కూడా ఫలితం వస్తుంది. కానీ నీకు కష్టం ఉన్నప్పుడు, నీకు అసలు ప్రార్థనే రానప్పుడు, నీకు అసలు ప్రార్థనే చేయాలనిపించినప్పుడు, నీకు అసలు స్తుతి చేయాలంటే నీ మనసు అంగీకరించినప్పుడు, నీ శరీరం అంతా వ్యాధులు, వేదనలు, అనారోగ్యాలు, బలహీనతలు, అప్పుడు కూడా స్తుతించు. ఆ స్తుతి వలన వచ్చే రిజల్ట్ చాలా గొప్పగా ఉంటుంది. హల్లెలూయా.